ఇక్కడి నుంచి రోజుకి లక్షలాది మందికి భోజనం తరలి వెళ్తుంది, లక్షలాది మంది ఆకలిని తీరుస్తుంది. అందరికీ నమస్కారం. Aadhan Food & Travel కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్. మహాభారతంలో వనవాసంలో ఉన్నటువంటి పాండవుల ఆకలి తీర్చినటువంటి akshaya patra గురించి మనం పుస్తకాల్లో చదువుకునే ఉండి ఉంటాం. akshaya patra అంటే తరగని పాత్ర, అంటే ఎంత తిన్నా ఎంత తీసినా కూడా తరగదనమాట. ఇంకా ఆ పాత్రలో ఆ ఫుడ్ అనేది మాత్రం అలా ఉంటూనే ఉంటుందన్నమాట. అలాంటి పాత్ర గురించి మహాభారతంలో ఎప్పుడో చదువుకున్న పరిస్థితి. కానీ ఇప్పుడు విజయవాడ వరద బాధితులకు ప్రతిరోజు కూడా ఆకలిని తీరుస్తున్నటువంటి akshaya patra గురించి మనం తెలుసుకోవాలి. ఆ అక్షయ పాత్రే మంగళగిరి ఆత్మకూరులో ఉన్నటువంటి నా వెనక కనిపిస్తున్న ఈ akshaya patra. ఇక్కడి నుంచి రోజుకి లక్షలాది మందికి భోజనం తరలి వెళ్తుంది, లక్షలాది మంది ఆకలిని తీరుస్తుంది. ఏంటి akshaya patra? అక్షయ పాత్రలో భోజనం ఎలా తయారవుతుంది, ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతుంది తెలుసుకుందాం రండి. విజయవాడ వరద బాధితులకు లక్షలాది మందికి అన్నం పెట్టినటువంటి akshaya patra Hare Krishna మూమెంట్కి సంబంధించినటువంటి akshaya patra కిచెన్లో నేనున్నాను. ఈ కిచెన్ వచ్చి మంగళగిరి ఆత్మకూరులో ఉంటుందన్నమాట. చాలా పెద్ద కిచెన్, చాలా హైజీన్లో లక్షలాది మందికి భోజనం వండగల సామర్థ్యం ఉన్నటువంటి కిచెన్ అనమాట. ఈ కిచెన్లో ప్రస్తుతం ఎట్లా వంట జరుగుతుంది ఇదంతా చూసే ముందు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ రీజియన్ అధ్యక్షుడైనటువంటి వంశీధర దాస్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ akshaya patra గురించి అలాగే hare krishna movement గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, ఈ గత వారం రోజుల నుంచి విజయవాడ వరద బాధితులకు మీరు చేస్తున్నటువంటి సహాయం చిన్నది కాదు, అసలు మాటల్లో వర్ణించలేనటువంటిది. ఎంతోమంది ఆకలి తీరుస్తున్నారు. అసలు ఏంటండి, ఎంతమందికి రోజు ఈ hare krishna movement ద్వారా, ఈ akshaya patra ద్వారా భోజనం వెళ్తుంది ఇప్పటి వరకు? అంటే దాదాపు 9 రోజులుగా వస్తుంది. ఈ 9 రోజులుగా ఇక్కడ స్టాప్ అనేది లేకుండా నిర్విరామంగా మీరు భోజనం అనేది సప్లై చేస్తున్నారు 3 పూట్ల.
అవును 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 అవును
చిన్న విషయం కాదు. ఎలా జరుగుతుంది ఈ యాక్టివిటీస్ అన్నీ, ఎలా జరుగుతున్నాయి ఏంటి, దీని గురించి చెప్పండి.
అవును. బేసికల్గా మనం ఇంతవరకు ఒక 15 లక్షల మందికి 15 లక్షల ఫుడ్ ప్యాకెట్స్ తయారు చేసామన్నమాట.
ఇప్పటి వరకు 9 రోజుల్లో.
ఇప్పటి వరకు 9 రోజుల్లో 15 లక్షలు. ఫస్ట్ లాస్ట్ సండే, ఈ సండే కాకుండా లాస్ట్ సండే ఆఫ్టర్నూన్ 12 o'clockకి మేము ఆల్రెడీ రిలాక్స్ ఉన్న టైంలో మాకు ఫోన్ వచ్చిందనమాట. సో సీఎంఓ ఆఫీస్ నుంచి సీఎం గారు అర్జెంట్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు, మీరు రావాలి అని. సో మేము మామూలుగా సరే ఏదో మీటింగ్ ఏమని చెప్పేసి వెళ్ళాం. వెళ్తే వాళ్ళు ఈ మేము Hare Krishna చారిటబుల్ ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ తరఫున రీసెంట్గా అన్నా క్యాంటీన్స్ అని స్టార్ట్ చేసాం.
Yes sir.
Almost ఒక 1-1.5 మంత్ నుంచి అన్నా క్యాంటీన్స్ రన్ అవుతున్నాయి. సో ఈ అన్నా క్యాంటీన్స్ని మేము చాకచక్యంగా చేసి చూసి వాళ్ళు ఈ పెద్ద బాధ్యతని, ఈ వరదలు అనేవి ఇవి అసలు అన్ప్రెసిడెంటెడ్, అంటే 26 సెంటీమీటర్స్ వర్షం ఊహించలేనిది, కంటిన్యూస్ పడటము, బుడమేరు కాలువ అనేది గండ్లో పడటము, నెక్స్ట్ కృష్ణానది పొంగిపోవటము, ఈ మూడు విషయాల్లోంచి మన విజయవాడ సిటీలోకి వాటర్ వచ్చేసాయి.
ఎవరు ఊహించలేనిది. గండ్లు పడ్డం. అవును.
సో అక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్ మీరు సప్లై చేయాలంటే మేము ఇంకొక మాట కూడా అడగలా. మామూలుగా జనరల్గా ఫుడ్ సప్లై చేయాలంటే మాకు ఫుడ్ ఆర్డర్ ఉంటే తప్పితే సప్లై చేయం.
అవును.
సో అది మన ఒక ప్రిన్సిపల్ అనమాట. ఎవరైనా మనకు ఆర్డర్ ఇస్తే తప్ప సప్లై చేయం. కానీ ఒక మాట ఇంతవరకు మేము ఒక మాట మాట్లాడకుండా 60,000 మందితో స్టార్ట్ చేసి ప్రతిరోజు 1.5 lakh, 2 lakh, 2.5 lakh అంతవరకు మనం ఆల్మోస్ట్ ఒక 2.5 lakh to 3 lakh వరకు కుక్ చేసి ఇక్కడ అన్నా క్యాంటీన్స్ ఆపకుండా మనం మిడ్ డే మీల్ కూడా చేస్తున్నాం.
ఒక పక్క అన్నా క్యాంటీను ఎక్కడ ఆపలా.
అన్నా క్యాంటీన్స్, మిడ్ డే మీల్స్ రెండు జరుగుతూ ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. ఎందుకంటే దాన్ని అది ఏ విధంగా చేయగలుగుతున్నామంటే ఈ బేసికల్గా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనమాట. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఎంత రోజుకు ఒక 6 లక్షలు 7 లక్షల మందికైనా కుక్ చేయగల కెపాసిటీ ఉండే సామర్థ్యం ఉంది ఇది అనమాట.
ఉండే సామర్థ్యం ఉంది మీకు.
2 గంటల్లో మేము ఒక 50,000 మంది కుక్ చేయగలుగుతాం.
వా
ఒక గంట లోపల, ఒక 4 గంటల లోపల 1 లక్ష మంది కుక్ చేయగలుగుతాం కంటిన్యూస్గా.
వావ్.
మీరు చూస్తున్నారు ఒక 9 రోజుల నుంచి మా బాయిలర్స్ కానీ మా ఎక్విప్మెంట్ కానీ ఆల్మోస్ట్ ఏది ఆగలేదు, కంటిన్యూస్గా జరుగుతూ ఉందన్నమాట.
అవును సార్, అవును.
సో ఆ సామర్థ్యం ఉండే కిచెన్ అనేది ఇక్కడ ఏర్పడటము, అది ఇక్కడ ఏర్పాటు చేయటం అనేది మన యొక్క అదృష్టం అనమాట. దానివల్ల ఇది జరుగుతుంది. సో రోజుకి ఆల్మోస్ట్ ఒక 300 నుంచి 400 మంది ఇక్కడ మనకి వర్క్ చేస్తున్నారు. వచ్చిన వచ్చిన వెజల్స్ని వాషింగ్ చేయడం కానీ, వెజిటబుల్స్ క్లీనింగ్ చేయడం కానీ, ప్రీ ప్రాసెసింగ్ చేయడం కానీ, ప్రీ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి మళ్ళీ ఇక్కడ చూట్స్ ద్వారా మన ప్రొడక్షన్ యూనిట్కి వెళ్ళడం కానీ, కింద మీరు పెద్ద పెద్ద గంగాళాలు చూస్తుంటారు.
అవునండి, అవును.
అది ఒక్కొక్క గంగాళంలో ఒక 100 కేజీల రైస్ని 10 నిమిషాల్లో వండుతుంది. అంటే 100 కేజీల రైసు 270 కేజీల అన్నం ఏర్పడుతుంది అన్నమాట.
100 కేజీల రైస్ 10 నిమిషాలు. సూపర్.
అట్లాంటి 100 కేజీల రైస్ 270. ఇప్పటి వరకు మేము ఆల్మోస్ట్ ఒక 820 టన్నుల రైస్ని కుక్ చేసి ఉంటాం.
కుక్ చేశారు.
సో అదంతా సాధ్యమైందంటే ఈ బేసికల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల కుకింగ్ సాధ్యమైందండి. సో ఇక్కడ మీరు మనం ఉండే ప్లేస్ ఏంటంటే ప్రీ ప్రాసెసింగ్ యూనిట్ అంటాం. మనం ఇండ్లలో వంటింట్లో ఏదైనా కూరగాయలు తరుక్కోవటము, వాటిని కడుక్కోవడం చేస్తుంటాం కదా, ఇది పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి ఇది ప్రీ ప్రాసెసింగ్ యూనిట్ అంటారు. సో మనం ఈ కిచెన్ అనేది కంటిన్యూస్గా రన్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే డిజైన్ చేస్తుంటాం.
రన్ అవ్వాలి. మెయిన్ మిడ్ డే మీల్ కోసం స్థాపించబడింది కదండి.
ఇది బేసికల్గా మన ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు ఏం చెప్పారంటే, మనం ఉండే ప్లేస్ నుంచి ఒక 10 కిలోమీటర్ల వరకు ఎవరు ఆకలితో ఉండకూడదు. అంటే ఆకలి ఉంటే మనం ఏం పని చేయలేం కదా. సో ఆకలి ఎవరికి ఆకలి ఉండకూడదు అన్న నినాదంతో ఆయన అప్పుడే స్టార్ట్ చేశారు.
ఎవరిని ఆకలితో ఉంచకూడదు.
ఎవరు ఆకలి ఉండకూడదు అని అప్పుడు 1970sలోనే స్టార్ట్ చేశారు ఇట్లాంటి మిషన్ని. అది అది తర్వాత మన వాళ్ళ భక్తులు కలిసి అందరు కలిసి భక్తులందరూ కలిసి మధుపండిత్ దాస్ గారు, శ్రీమాన్ మధుపండిత్ దాస్ గారు ఇది ఎన్విషన్ దీని విజన్ వెనకాల ఉన్నారన్నమాట. ఆయన ఎక్కడో యూరోప్లో వెళ్ళి ఒక ఇండస్ట్రీ చూసి ఈ ఇండస్ట్రీని మనం ఎందుకు చారిటబుల్గా యూజ్ చేయకూడదని ఇట్లాంటి ప్రక్రియను చూసి ఆయన కింద మేమంతా పనిచేస్తుంటాము. సో మేమందరం అందరూ క్వాలిఫైడ్ పీపుల్ అనమాట. కాబట్టి ఇట్లాంటి సిస్టమ్స్ని డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి డిఫరెంట్ వరల్డ్లో బెస్ట్ టెక్నాలజీస్ ఉండే సిస్టమ్స్ని క్రియేట్ చేసి ఇచ్చేసాం అనమాట.
Very good అండి. స్వచ్ఛంద సంస్థల సహకారం ఎలా ఉందండి మీకు Hare Krishna movement?
So మన హరే కృష్ణ స్వచ్ఛంద సంస్థ అంటే బేసికల్గా దాతలు. సో మనకి ఈ దివీస్ ల్యాబొరేటరీస్ ఎండి గారు మురళీకృష్ణ గారు చాలా హెల్ప్ చేశారు ఈ కార్యక్రమంలో.
ఎస్, దివీస్ కూడా
మెయిన్ ఆయన మేజర్ రోల్ ఆయన తీసుకున్నారు, ఆయన హెల్ప్ చేశారు.
మేజర్ రోల్ తీసుకున్నారు,
బట్ స్టిల్ మనం చూస్తున్నాము ఇక్కడ ఏమవుతుందంటే కిచెన్ ఒక్కటే కాదు, మన ఫుడ్ కుక్ చేయడం ఒకటే కాదు, ఈ కిచెన్ యూసేజ్ వల్ల అంటే మనం ఆల్మోస్ట్ ఒక సంవత్సరంలో కుక్ చేయాల్సింది 8 రోజులు కుక్ చేస్తున్నాం.
కుక్ చేస్తున్నారు. గ్రేట్ కదా.
సో ఈ 8 రోజుల్లో కుక్ చేస్తున్నాం కాబట్టి there will be lot of wear and tear. మీరు చూస్తున్నారు ఈ గచ్చంతా పగిలిపోవడం ఇవంతా జరిగాయి.
అవును,
సో వీటినంతా మళ్ళీ రికవర్ చేసుకొని చేయాలన్నమాట అది. సో అట్లాంటి ఖర్చులు కూడా ఉంటాయి మనకి.
super sir. Thank you sir, thank you.
Thank you, thank you.
Hare Krishna.
Hare.
Mangalagiri ఆత్మకూరులో ఉన్నటువంటి akshaya patra kitchen దగ్గరికి అయితే ప్రస్తుతం నేను వెళ్ళబోతున్నాను. ఆ కిచెన్ చూస్తే మాత్రం మనకి ఖచ్చితంగా ఆశ్చర్యం అనిపించక మానదు. చాలా హైజీన్లో చాలా క్వాలిటీ ఫుడ్ అయితే ఇక్కడ తయారవుతుంది అనమాట. ఒకసారి మనం అక్కడ చూసుకుంటున్నట్టే భారీ వెజల్స్తో, చాలా పెద్ద పెద్ద వెజల్స్తో ఒకేసారి దాదాపు 270 కేజీల అన్నం తయారయ్యే పాత్రలు ఇవన్నీ కూడా చాలా హైలీ ప్రొఫెషనల్స్ అందరూ కూడా వీటిని రన్ చేస్తున్నారన్నమాట. ఈ కిచెన్లో లక్షలాది మందికి, అంటే ప్రస్తుతం విజయవాడ వరదలు కనుక చూసుకున్నట్లయితే కేవలం విజయవాడ కృష్ణా జిల్లాలో ఈ బుడమేరు కెనాల్ పొంగి పొరలడం వల్ల వచ్చిన వరదలకు దాదాపు 9 రోజుల్లో 15 లక్షల మందికి అన్నం వండిన కిచెన్ ఇదే అన్నమాట. లక్షలాది మంది ఆకలి తీర్చినటువంటి కిచెన్ ఇదే. ఇక్కడి నుంచే రైస్ ప్రిపేర్ అవుతుంది. అంటే పైన అంతా కూడా మీకు రైస్ నీట్గా కడిగి దాన్ని పైన గొట్టాల నుంచి, ఆ పైన ఒకటి ఉంటుంది పాత్ర, దాంట్లో వేస్తే ఈ గొట్టాల నుంచి ఇందులోకి వస్తుంది. ఇక్కడంతా కూడా రైస్ ప్రిపేర్ అయ్యి ఆ వండిన రైస్ అంతా కూడా వెజల్స్లోకి తీసుకుని బయటికి తీస్తారనమాట. హాట్ బాక్స్లో అట్లా వండిన రైస్ అంతా కూడా అట్లా హాట్ బాక్స్లో వస్తుంది. ఈ హాట్ బాక్స్లన్నీ కూడా బయటికి వెళ్తుంటాయి. ఈ హాట్ బాక్స్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత దీన్ని మళ్ళీ ప్యాకింగ్ సిస్టమ్ అంతా కూడా గవర్నమెంట్ దీన్ని టేక్ ఓవర్ చేసింది. గవర్నమెంట్ స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఈ ప్యాకేజింగ్ అంతా కూడా చూస్తుందన్నమాట. ఈ కిచెన్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లో మిడ్ డే మీల్ అనేది తయారవుతుంది ప్రతిరోజు కూడా ఇక్కడ. ఆ మిడ్ డే మీల్ తయారయ్యే ఈ కిచెన్లోనే ఇప్పుడు లక్షలాది మందికి భోజనం వండి పంపిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే విజయవాడ వాళ్ళు వరదలు వచ్చి దురదృష్టవంతులైతే విజయవాడకి అతి దగ్గరలో మంగళగిరిలోనే ఈ akshaya patra సంస్థ ఉండడం, ఈ కిచెన్ ఉండడం ఒక రకంగా మరొక రకంగా అదృష్టం అనే చెప్పాలి. ఒకే మెనూ కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన వంట. అంటే సాంబార్ రైస్ పెడుతుంటారు ఇక్కడ, పొంగల్ పెడుతుంటారు, ఇడ్లీ, ఇట్లా అంటే రెగ్యులర్గా మెనూ ఒకటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మెనూలను అయితే మాత్రం వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఈ వరద బాధితులకి. ఎవరూ కూడా ఆకలితో ఉండకూడదు అనేది ఒక పక్కన, ప్రతి ఒక్కరు కూడా రుచికరమైన భోజనం తినడం అనేది ఇంకో పక్క. కిచెన్ చూస్తేనే అర్థమవుతుంది మీకు, కూరగాయలు కడిగే దగ్గర నుంచి భోజనం వండి ప్యాక్ చేసే వరకు కూడా చాలా హైజీన్ కండిషన్లోనే చాలా పరిశుభ్రంగా ప్రతి ఒక్కరితో. అంటే నేను కూడా లోపలికి ఎంటర్ అయ్యే ముందే మాకు ఇట్లాంటి హెడ్ క్యాప్లు ఇచ్చారు, అలాగే శానిటైజర్తో చేతులతో మొత్తం పరిశుభ్రంగా ఉంచుకోమని చెప్పారు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ క్యాప్తో మొత్తం ఈ కిచెన్స్ సిబ్బంది కానివ్వండి, మొత్తం ప్యాక్ చేసే సిబ్బంది కానివ్వండి, చాలా హైజీన్ కండిషన్లోనే ఇక్కడ ఇదంతా కూడా తయారు చేస్తున్న పరిస్థితి. అయితే వీళ్ళది వండి ఇచ్చేవరకే బాధ్యత, ప్యాకింగ్ అంతా కూడా బయట ప్రభుత్వం కొంతమంది స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఈ ప్యాకేజింగ్ సిస్టమ్ అంతా జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే చాలా భారీ ఎత్తునే ఈ కార్యక్రమం అనేది జరుగుతుందని చెప్పొచ్చు. ఇట్లాంటి వెజిల్స్ అంటే ప్యాకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెజిల్స్ అనేవి ఈ లోపలికి తీసుకొస్తున్నారు. మళ్ళీ వీటిలో సాంబార్ రైస్, కర్డ్ రైస్ ఏది ఉంటే అది దాన్ని మళ్ళీ బయటికి తీసుకొచ్చి ప్యాకింగ్ సిస్టమ్ ప్యాకేజింగ్ చేసే వాళ్ళకైతే అందిస్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా ఫుడ్తో నింపబడినవే. ఇవన్నీ కూడా ఇప్పుడు బాధితులందరికీ మూడు పూట్ల, కేవలం ఏదో ఒక పూట భోజనం పెట్టి చేతులు దులుపుకోకుండా మూడు పూట్ల భోజనం పెట్టేందుకైతే మాత్రం ఈ akshaya patra Hare Krishna movement చాలా పెద్ద కృషి చేసిందని చెప్పొచ్చు. ప్యాకింగ్ సిస్టమ్ అంతా కూడా గవర్నమెంట్ టేకప్ చేసింది. గవర్నమెంట్ స్వచ్ఛంద సంస్థలు, అలాగే గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనుబంధ సంస్థలైనటువంటి డ్వాక్రా సంస్థలు కావచ్చు, ఇక్కడ లోకల్ ప్రజలు కూడా చాలామంది పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడంతా కూడా ఫుడ్ ప్యాకింగ్ చేసి వరద బాధితులకు పంపిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ మనం చూడొచ్చు. లోపల ప్లేస్ అంటే లోపలంతా కూడా ఫస్ట్ 2 ఫ్లోర్లు కూడా కిచెన్ ఉన్నప్పటికీ బయట ఒక టెంట్లు వేసి టెంట్లలోనే కానీ అంటే ఒక రకంగా చాలా కష్టపడుతున్నారనే చెప్పొచ్చు. స్వచ్ఛంద సంస్థల సహకారం కావచ్చు, డ్వాక్రా గ్రూపులు కావచ్చు, పెద్ద ఎత్తున ముఖ్యంగా మహిళలు చాలా భారీ ఎత్తున తరలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిందే. చాలా ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మేమున్నామంటూ కూడా తోడొచ్చి చాలామంది ఈ ఫుడ్ ప్యాకింగ్ దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఫుడ్ వండడం ఒక ఎత్తు అయితే వాటిని సరిగ్గా ప్యాక్ చేసి బాధితులకు అందేలా చేయడం మరో ఎత్తు అని చెప్పొచ్చు. కాబట్టి ఎంత బహుత్తర కార్యక్రమాన్ని అయితే మాత్రం గవర్నమెంట్ అందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని అయితే పెద్ద ఎత్తున చేపట్టింది. చాలామంది అంటే ఒకరు ఇద్దరు కాదనమాట, ఇక్కడ మంగళగిరి చుట్టుపక్కల జనం చాలామంది వచ్చారు. అంటే ఈరోజు ఇంకా తక్కువనే చెప్పొచ్చు.
ఇంకా ఒక 2-3 రోజుల క్రితం, 4 రోజుల క్రితం అయితే మాత్రం భారీ ఎత్తున మేమున్నామంటూ కూడా చాలా పెద్ద ఎత్తున జనం తరలొచ్చిన పరిస్థితి. ప్యాక్ చేయడానికే ఇంతమంది అంటే లక్షలాది మందికి ఫుడ్ అందివ్వాలంటే వేలాది మంది ప్యాక్ చేయడానికి ఖచ్చితంగా ఉండాలి. దాదాపు 15 లక్షల మందికి వాళ్ళు వండివ్వడం, వీళ్ళందరూ కూడా ప్యాక్ చేసి వరద బాధితులకు అందివ్వడం అనేది మాత్రం నిజంగా చాలా పెద్ద కార్యక్రమం, అభినందించాల్సిన కార్యక్రమం. ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో ఒకరికొకరు తోడుంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోగలం, దిగమింగుకోగలం అనే ధైర్యాన్ని అయితే మాత్రం ఒక రకంగా akshaya patra, hare krishna movement, అలాగే ఇక్కడ లోకల్ జనం కూడా అందరికీ ఒక మెసేజ్ అయితే ఇస్తున్నారు. నిజంగా అభినందించాల్సిన కార్యక్రమం. ఓవరాల్గా వరద బాధితులకి అయితే మాత్రం 15 లక్షల మందికి వండి ప్యాక్ చేసి తీసుకెళ్ళడం అనేది మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు.